నిన్న August 15th, 2025, 79th Independence Day. Independence Day celebrations దేశమంతా జరుపుకుంది. ఈరోజు ప్రతి ఒక్క భారతీయ పౌరుడు ఇది నా దేశం అని చెప్పి గర్వంగా ప్రతి ఒక్క పౌరుడు వచ్చి జెండా వందనం అనేది చేయడం జరిగింది. వాళ్ళ ఇంటి పైన జెండా ఎగరేసి నేను భారతీయుని హర్ ఘర్ తిరంగా అంటూ జెండా ఎగరేస్తూ ఉంటే ఒక ex chief minister, now Pulivendula MLA, YSRCP party president Jaganmohan Reddy గారు కనీసం జాతీయ జెండా కూడా ఎగరలేదు. అందరికీ నమస్తే. నిన్న August 15th, 2025 Independence Day celebrations దేశమంతా జరుపుకుంది, 79th independence day. కానీ ఇక్కడ మనం గమనించాల్సింది ఒకటి, దేశమంతా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటూ ఉంటే ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో ex chief minister, now Pulivendula MLA, YSRCP party president కనీసం జాతీయ జెండా కూడా ఎగరలేదు. కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ షర్మిలా గారు జెండా ఎగరేశారు. ఎవరైతే బీజేపీ ప్రెసిడెంట్ మాధవ్ గారు ఉన్నారో ఆయన ఎగరేశారు. సిపిఐ లీడర్స్ ఎగరేశారు. అదేవిధంగా Telugu Desam party state president Palla Srinivasarao గారు వాళ్ళ పార్టీ ఆఫీసులో ఎగరేశారు. సీఎం, డిప్యూటీ సీఎం వీళ్ళందరూ జెండా వందనం చేయడం జరిగింది. ఎక్స్ చీఫ్ మినిస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా జెండా ఎగరేశారు. Tamil Nadu ex chief minister, Karnataka ex chief minister, Uttar Pradesh ex chief minister, Maharashtra ex chief minister జెండా ఎగరేశారు. కానీ ఆంధ్రప్రదేశ్ ఎక్స్ చీఫ్ మినిస్టర్ మాత్రం జెండా ఎగరవేయలేదు. సర్పంచ్ కాడ నుంచి మొదలు పెడితే ప్రధానమంత్రి వరకు అందరూ జెండా వందనం చేయడం జరిగింది. అందరూ ఎగరవేశారు, ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు తప్ప. మనం గమనించినట్లయితే హర్ఘర్ తిరంగా అని ఢిల్లీ నుంచి గల్లీ వరకు ప్రతి ఒక్కరూ జెండా వందనం చేయడం జరిగింది. ఈ రోజు ప్రతి ఒక్క భారతీయ పౌరుడు ఇది నా దేశం అని చెప్పి గర్వంగా ప్రతి ఒక్క పౌరుడు వచ్చి జెండా వందనం అనేది చేయడం జరిగింది. వాళ్ళ ఇంటి పైన జెండా ఎగరేసి నేను భారతీయుని హర్ఘర్ తిరంగా అంటూ జెండా ఎగరేస్తూ ఉంటే ఒక బాధ్యత గల అత్యున్నత స్థానంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు కనీసం జెండా ఎగరవేయలేదు. అంటే దీన్ని మనం ఏ విధంగా గమనించాలి? ఎందుకంటే ఎంతో మంది స్వాతంత్ర సమరయోధులు ప్రాణాలు అర్పించిన వాళ్ళ త్యాగం వల్ల ఈ రోజు మనకు స్వాతంత్రం వచ్చింది గుర్తు చేసుకుంటూ దాని భవిష్యత్ తరాలకు చెప్పాలనే ఆలోచనలో ఈ రోజు జెండా ఎగరేస్తుంటే ఒక మాజీ ముఖ్యమంత్రి స్థానంలో ఒక రాజకీయ పార్టీ నడుపుతున్న వ్యక్తి, ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి కనీసం జెండా వందనం చేయకుండా ఉండడం ఈ దేశ స్వాతంత్ర దినోత్సవాన్ని అవమానించినట్టు కాదా? ఒక్కసారి ఆలోచించండి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక సందర్భంలో జనగణమన కూడా సరిగ్గా పాడలేదు. అప్పుడు ఆయన పైన అది కేసు కూడా అయింది.
వందే మాతర గేయం, వందే మాతర గేయాన్ని అందుకుంటా.
గంగా వింజహి ఆహే తవ సువాసిషమాయే.
ఈయనే కాదు, వీళ్ళ వైఫ్ భారతిరెడ్డి గారు కూడా ఒక సందర్భంలో మన దేశాన్ని ఏ విధంగా అవమానించారు నేను చెప్తా. ఎందుకంటే వీళ్ళు మాట్లాడింది ఒకసారి వినండి మీరు.
What kind of justice is this?
What kind of country are we living in?
What kind of a country is this?
What kind of secularism?
What kind of a state is this?
What kind of a secular country are we living in?
అంటే వీళ్ళు అంత పెద్ద స్థానంలో ఉండి ఈ దేశ సార్వభౌమాధికారాన్ని వీళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారు, ఈ దేశాన్ని ప్రశ్నిస్తూ ఉన్నారు, ఇదేమి దేశం అని చెప్పి. ఇలాంటి వాళ్ళు ఈ దేశంలో ఉండడానికి అర్హత ఉందా? ఒకసారి ఆలోచించండి. వీళ్ళు ఈ దేశంలో ఎన్నో పదవులు అనుభవించారు, వీళ్ళ ఫ్యాక్టరీలు కావచ్చు, కంపెనీలు కావచ్చు, ఇక్కడ ఆదాయంతో బతుకుతూ ఈ రోజు కనీసం జాతీయ జెండాకి సెల్యూట్ చేయడానికి కూడా వీళ్ళకి మనసు రావటం లేదు. ఈయన అంటాడు, గత 2 రోజుల క్రితం ఒక మీటింగ్ లో చూశాను, ప్రెస్ మీట్ పెట్టి ప్రజాస్వామ్యం, విలువలు, రాజ్యాంగం చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. ఇదేనా జగన్మోహన్ రెడ్డి గారు? కనీసం ఒక పార్టీ అధ్యక్షుడిగా, ఒక మాజీ ముఖ్యమంత్రిగా, ఒక ఎమ్మెల్యేగా కనీసం స్వాతంత్ర దినోత్సవం రోజు జాతీయ జెండాకు వందనం చేయలేని మీరు ప్రజాస్వామ్యం పైన మీకు గౌరవం ఉందా? ఈ దేశం పైన మీకు గౌరవం ఉందా? మీరేంటంటే ఈ దేశంలో ఉండే వాళ్ళ పదవులు అనుభవించి మళ్ళీ ఏంటంటే ఈ దేశ సార్వభౌమాధికారాన్ని ప్రశ్నిస్తారు. ప్రతి ఒక్కరూ ఆలోచించండి, ఇలాంటి వ్యక్తి ఈ దేశంలో ఉండడానికి అర్హత ఉందా? ఒక్కసారి ప్రతి ఒక్కరు ఆలోచించాలి. ఎందుకంటే మన స్వాతంత్ర సమరయోధుల యొక్క త్యాగాన్ని దాన్ని ప్రతి ఒక్కరికి భవిష్యత్ తరాలకు ఇచ్చి మనకు స్ఫూర్తి పొంది ఈ దేశ అభివృద్ధి కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం మనం కృషి చేయాలి. కానీ ఒక బాధ్యత గల స్థానంలో ఉన్న ఈ వ్యక్తి కనీసం స్వాతంత్ర దినోత్సవం రోజు జాతీయ జెండా ఎగరవేయలేనంత బిజీగా ఉన్నాడా? ఒక్కసారి ఏం పని ఉంది ఇతనికి? ఒక్కసారి ఆలోచించండి. మళ్ళీ ఈయన ఏమంటాడు, నాకు ప్రతిపక్ష హోదా కావాలంటాడు, ముఖ్యమంత్రి కావాలంటాడు, నేను ఎన్నికలు గెలవంటాడు. కనీసం నైతిక విలువలు లేని ఇలాంటి వ్యక్తి ఈ దేశంలో ఉండడానికి కూడా అర్హత లేదు అని నా యొక్క ఉద్దేశం. ఎందుకంటే ఇలాంటి వ్యక్తులు పదవులు కావాలి, రాజభోగాలు అనుభవించాలి, కానీ ప్రజలకు ఏమి సేవ చేయరు. కనీసం మన జాతీయ జెండా అంటే కూడా అభిమానం లేదని ఈ రోజు తెలిసింది. ప్రతి ఒక్కరూ ఇలాంటి వ్యక్తిని దేశం నుంచి తరిమికొట్టాలని నా అభిప్రాయం.